సో మరొక వార్త చూసుకున్నట్టయితే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి పుష్పగుచ్చం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో మంత్రులు బట్టి కోమటిరెడ్డి. త్రిబుల్ ఆర్ దక్షిణ భాగానికి కేంద్రం పచ్చజెండా, జాతీయ రహదారిగా ప్రకటించేందుకు అంగీకారం, భూసేకరణ విధానపరమైన ప్రక్రియలు వేగవంతం, అలాగే రెండు వందల కోట్ల యూటిలిటీస్ తరలింపు భారం భరిస్తాం గడ్కరీ. హైదరాబాద్ విజయవాడ ఆరు వరుసలో, హైదరాబాద్ కల్వకుర్తి నాలుగు వరుసలకు అనుమతి ఇవ్వండి. రేవంత్ విజ్ఞప్తిని సానుకూలంగా స్పందించిన కేంద్ర మంత్రి. గెలుపు గుర్రాలపై రేవంత్కు స్వేచ్ఛ, లోక్సభ అభ్యర్థులను గుర్తించి ప్రతిపాదించండి. సీఎం రేవంత్ రెడ్డికి అధిష్టానం గ్రీన్ సిగ్నల్. సీట్ల వారీగా కసరత్తును వివరించిన రేవంత్. ఎన్నికల తర్వాతనే రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ, భట్టితో కలిసి వేణుగోపాల్తో సుదీర్ఘ చర్చలు. అలాగే నేడు కొడంగల్లో రేవంత్ పర్యటన. సీఎం అయ్యాక తొలిసారి సొంత నియోజకవర్గానికి దాదాపుగా నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్లతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన అని చెప్పేసి కూడా వార్త రావడం అనేది జరిగింది. తర్వాత చూసుకున్నట్టయితే నేడు గద్దెపైకి సారలమ్మ, తెల్లవారుజాము నుంచే తల్లి కొలువైన కన్నెపల్లి కార్యక్రమాలు. సారలమ్మ రాకతో మొదలు కానున్న మేడారం మహాజాతర. పగిడిగిద్దరాజు గోవిందరాజు కూడా నేటి రాత్రి గద్దెలపైకి. ఇప్పటికే జనసంద్రంగా మేడారం దారులన్నీ ఆ వైపే. జాతర మూడో రోజు ఇరవై మూడున మేడారానికి రేవంత్ రెడ్డి.